ఖమ్మం జిల్లా కారేపల్లి సింగరేణి సోలార్ విద్యుత్ ప్లాంట్ సమీపంలో రెండు మోటార్ సైకిళ్లు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో తీవ్రంగా ఒకరు మృతి చెందగా మరో ముగ్గురు గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు తెలిపారు.
సింగరేణి మండలం ఉసిరికాయలపల్లి సోలార్ ప్లాంట్ సమీపంలో ఉసిరికాయలపల్లికి సంబంధించిన వాళ్ళు టీవీఎస్ బండి మీద వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇల్లందు సైడ్ నుంచి వస్తున్నటువంటి స్ప్లెండరు బండి ఏదైతే ఉందో దాన్ని ఢీకొనడంతో అక్కడ తీవ్రమైనటువంటి గాయాలు తగిలినాయి. సంబంధించినటువంటి రెండు బండ్ల మీద కూడా ఉన్న వాళ్ళకి దెబ్బలు తగలటం వల్ల అప్పుడే one nought eight Yellandu government hospital నుండి అంబులెన్స్ వచ్చింది. ప్రస్తుతం ఇల్లందు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారు.